హలో అండి, welcome to Focus and Fashion with Jyothi channel. ఈరోజు మక్క గారెలు ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. ఇవి మా పొలంలోనే మక్కలండి, మా అక్క వాళ్ళు పంపించారు. ఇలా ఒలుసుకున్న తర్వాత చెరుగాలండి అవి, అందులో ఉన్న వేస్ట్ అంతా డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మిక్సీ చేసుకోవాలి. నేను వాటర్ ఎందుకు యాడ్ చేసాను అంటే కొంచెం గట్టిగా అయిపోయినాయి అన్నమాట. అవి తెచ్చిన తర్వాత చాలా రోజులకు చేసిన నేను. ఆ తర్వాత చేసుకొని మనం ఆయిల్లో ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ ఆయిల్లో వేసుకోవాలి. ఏంటంటే ఇలా మనం అప్పల్లాగైనా ఒత్తుకోవచ్చు, లేదంటే వడల్లాగైనా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న బోండాలాగైనా వేసుకోవచ్చు. కానీ మంచిగా చా మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనివ్వాలి వాటిని. ఆ తర్వాత తీసుకోవాలి. అలా ఒత్తుకొనైనా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మనం అప్పటికప్పుడే చేతి మీదనే వేసుకొని డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా కాలిన తర్వాత మనకి మంచిగా నీట్గా కాలనివ్వాలి వీటిని అంతా. ఆ తర్వాత తీసుకోవాలి. టేస్ట్ అయితే భలే ఉంటాయండి. మేము చిన్నప్పుడు చాలా వేసుకునేది. అప్పుడు ఇంకా మిక్సీలు కూడా లేకపోతున్నాయి మా దగ్గర అయితే. అదంతా దంచి చేసుకునేది చిన్నప్పుడు మా ఊర్లో. ఇంకా ఈ మక్కల సీజన్ వచ్చిందంటే అదే పని, ఇంకా అంటే మక్క గారెలు చేసుకునేది. ఇవి చాలా బాగుంటాయి తింటే. ఇవి స్నాక్స్ కానీ తెలంగాణలో చాలా ఫేమస్ అండి. ఇవి స్నాక్స్ లెక్క కానీ, లేదంటే మామూలుగా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ వాళ్ళకి పెట్టవచ్చు. మనకి ఇలా ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చేలాగా నేను చూపించా. అంతే అండి. మన ఛానల్ సబ్‌స్క్రైబ్.